ప్రఖ్యాత నేపథ్య గాయకుడైనటువంటి ఘంటసాల గారు ఆ రోజుల్లో మన హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఊరు ఊర్లో పోయి కుటుంబాలను చీలుస్తున్నటువంటి ఆ విదేశీ మతం పెద్దలు వచ్చి లక్ష రూపాయలు ద్రవ్యం ఘంటసాలకిచ్చి, అయ్యా మీరు మా మతానికి సంబంధించిన పాటలు పాడండి అంటే, అయ్యా నాకిచ్చినటువంటి స్వరం ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి భిక్ష, విగ్రహారాధాన్ని ద్వేషించే మీ మతానికి నేను పాటలు పాడనని లక్ష రూపాయలు తిరిగి ఇచ్చినటువంటి నా శవమైనా వెళుతుంది, కానీ నా ధర్మాన్ని ద్వేషించే మతాలకు నేను పాటలు పాడను అని చెప్పినటువంటి వ్యక్తి యోగి. అలాంటి యోగి ఉండాలే కానీ పాటలు పాడుతా ఉన్నాను, లక్షల్లో కోట్లల్లో నాకు శ్రోతలు ఉన్నారనుకోని హిందూ ధర్మానికి విరుద్ధమైన పాటలు పాడితే ఆ కంఠానికి కన్నం పెట్టగలడు ఆ రామచంద్రుడు. రామాయణాన్ని చదివినటువంటి వ్యక్తులకు డబ్బులు కమ్ముడు పోరు, వారు పదవులు కమ్ముడు పోరు. అయ్యా ఇది నేను కాదయ్యా, రాముడి యొక్క అనుగ్రహంతో నేను ఈ రోజు ఈ స్థితిలో ఉన్నా, అంతేకాని రాముడికి వ్యతిరేకమైన పని నేను చెయ్యను.